పల్నాడు జిల్లాలో కొన్ని చెదురుమదురు సంఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. జిల్లాలోని మాచర్ల నియోజకవర్గం రెంటాల, నర్సరావుపేట నియోజకవర్గం దొండపాడు, ఉప్పలపాడు, లోయపల్లి, గురజాల నియోజకవర్గం తంగేడలలో ఘర్షణలు చోటు చేసుకున్నాయని అధికారులు తెలిపారు. కొన్ని చోట్ల ఘర్షణ వాతావరణం నెలకొన్న పల్నాడు జిల్లాలో సోమవారం రాత్రి పోలింగ్ ముగిసే సమయానికి డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతం పోలింగ్ నమోదయ్యింది. సాధారణ ఎన్నికల విధులకు హాజరయ్యే ప్రతి ఉద్యోగికి, అధికారులకు, పోలీస్ సిబ్బంది, ఎన్నికల విధులకు హాజరయ్యే గవర్నమెంట్, నాన్ గవర్నమెంట్ ఉద్యోగులు, డ్రైవర్లు, క్లీనర్లు, కండక్టర్లు, వీడియోగ్రాఫర్లు అందరూ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటును వినియోగించుకున్నారని పల్నాడు జిల్లా ఎన్నికల అధికారి శివశంకర్ తెలిపారు. మే ఐదవ తేదీన పీఓ, ఏపీఓ, ఓపీఓలు మే ఆరున పోలీస్ సిబ్బంది ఉపయోగించుకున్నారని తెలిపారు. మే ఏడవ తేదీన డ్రైవర్లు, క్లీనర్లు, వీడియోగ్రాఫర్లు, అత్యవసర సర్వీసులతో పనిచేసే ముప్పై మూడు శాఖలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగులు ఫెసిలిటేషన్ సెంటర్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ సదుపాయం వినియోగించుకున్నారన్నారు. జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో పోస్టల్ బ్యాలెట్ ఓటును ఉద్యోగులు వినియోగించుకున్నారని జిల్లా ఎన్నికల అధికారి శివశంకర్ తెలిపారు. సహ ఉద్యోగుల కుటుంబాలకు సహాయం చేయడానికి మరణించిన హోంగార్డులకు ఒక్కరోజు వేతనం చొప్పున ముగ్గురికి మూడు రోజుల వేతనాన్ని పల్నాడు జిల్లా హోంగార్డులు అందించారు. నర్సరావుపేట ఫైర్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ ప్రమాదవశాత్తు బావిలో పడి మరణించిన హోంగార్డు why Madhavarao కుటుంబానికి హోంగార్డులు అందరూ ఒకరోజు వేతనం ఐదు లక్షల రూపాయలు సాయం చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఐదు లక్షల రూపాయల చెక్కును జిల్లా ఎస్పీ బిందు మాధవ్ చేతుల మీదుగా మాధవరావు భార్య అయిన వై లక్ష్మీ ప్రసన్నకు అందజేశారు. పల్నాడు జిల్లాలో నూతనంగా నియమితులైన ఆశా కార్యకర్తలకు పల్నాడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బి రవి స్మార్ట్ ఫోన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య అధికారి మాట్లాడుతూ గ్రామాలలో ప్రజలకు ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఆరోగ్య పరిస్థితి సరిలేని వారిని గుర్తించి తగు వైద్యం అందించాలని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాణంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పాత్ర మరువరానిదని పల్నాడు జిల్లా కలెక్టర్ బి శివశంకర్ పేర్కొన్నారు. నర్సరావుపేట కలెక్టర్ కార్యాలయంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పందన హాల్లో ఏప్రిల్ పద్నాలుగవ తేదీన సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి కలెక్టర్ శివశంకర్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గొప్ప దేశభక్తి, మానవతా విలువలు కలిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప దార్శనికుడని పేర్కొన్నారు. వారి ఆశయాలు ఆదర్శనీయమన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ విద్యావంతులై అభివృద్ధి చెందాలన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో సామాజిక న్యాయాన్ని పొందుపరిచారని తెలిపారు. అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అన్ని వర్గాల అభివృద్ధిని కాంక్షిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచారన్నారు.
పదో తరగతి పబ్లిక్ పరీక్షా ఫలితాల్లో పల్నాడు జిల్లా రాష్ట్రంలో పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. జిల్లాలోని నాలుగు వందల ముప్పై మూడు ఉన్నత పాఠశాలల నుండి ఇరవై ఐదు వేల రెండు వందల ఏడు మంది రెగ్యులర్ విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా ఇరవై మూడు వేల ఏడు వందల తొంభై రెండు మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. విద్యార్థుల ఉత్తీర్ణత ఎనభై ఆరు పాయింట్ సున్నా ఐదు శాతంగా ఉంది. గత ఏడాది అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు ఉత్తీర్ణత ఉండగా ఈ ఏడాది గత ఏడాది కంటే మరో పదహారు పాయింట్ ఐదు శాతం అధిక ఉత్తీర్ణత సాధించిందని అధికారులు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల ఫలితాలలో నరసరావుపేటలోని తిలక్ మున్సిపల్ ఉన్నత పాఠశాలకు చెందిన గాండ్లపర్తి రిషికారెడ్డి ఐదు వందల ముప్పై మూడు మార్కులతో జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిచింది. అలాగే పులిపాడు జెడ్పీ హైస్కూలుకు చెందిన జమ్మి గుంపుల ప్రమీల ఐదు వందల తొంభై మార్కులతో ద్వితీయ స్థానం సాధించింది. వేల్పూరు జెడ్పీ హైస్కూల్ విద్యార్థి పి భువనసాయి సుభాష్ ఐదు వందల ఎనభై ఐదు, వినుకొండ జెడ్పీ విద్యార్థిని బత్తుల గాయత్రి వెంకట హిమజ ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలలో ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్ డిప్లొమా కోర్సుల ప్రవేశానికి నిర్వహించే పాలిసెట్ ఎంట్రన్స్ ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన నిర్వహించినట్లు Chilakaluripet POLYCET coordinator doctor M David Raju తెలిపారు. పరీక్ష ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగిందని తెలిపారు. పల్నాడు జిల్లాలో చిలకలూరిపేట, మాచర్ల పట్టణాల్లో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు వివరించారు. చిలకలూరిపేట పట్టణంలో ఆరు కేంద్రాల్లో సుమారు రెండు వేల నలభై తొమ్మిది మంది విద్యార్థులు హాజరైనట్లు పేర్కొన్నారు.